హాయ్ అండి, శరీరానికి ఎంతో చలువ చేసే సగ్గుబియ్యం హల్వాని ఇంట్లోనే ఈజీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ వన్ బౌల్ సగ్గుబియ్యాన్ని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. అందులోనే రెండు యాలకులు కూడా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూపిస్తున్న విధంగా మిక్సీ పట్టుకున్న సగ్గుబియ్యం మిశ్రమాన్ని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. వన్ కప్ సగ్గుబియ్యంకి ఫోర్ కప్స్ వాటర్ పోసుకొని బాగా కలుపుకొని ఒక థర్టీ మినిట్స్ నాననివ్వాలండి. ఈ లోపల పొయ్యి మీద కడాయి పెట్టుకొని వన్ కప్ సగ్గుబియ్యంకి టూ కప్స్ బెల్లం వేసుకోవాలి. అలాగే రెండు కప్పుల వాటర్ కూడా పోసుకొని జస్ట్ కరిగితే చాలండి. మనం తీసుకున్న బెల్లం వాటర్లో ఇంప్యూరిటీస్ ఉంటే కనుక కొంచెం వడపోసుకోవాలి. వడపోసుకున్నాక మళ్ళీ కడాయిలో బెల్లం వాటర్ వేసి వేడి చేసుకొని నానినటువంటి సగ్గుబియ్యం మిశ్రమాన్ని కూడా చూపిస్తున్న విధంగా ఉండలు కట్టకుండా బాగా కలుపుకోవాలి. లాస్ట్లో జీడిపప్పు బాదం పప్పుతో సర్వింగ్ చేసి.